మాట్లాడవలసిందిగా వకులాదేవి గారిని కోరుతున్నాను.
రాసినారని చెప్పి ఇంగ్లీష్ పేపర్లలో రాసినా కూడా, కాబట్టి ఈ విభీషణ ఈ డే రోజు మనమందరం ఉత్సవాలు జరుపుకున్నా ఉండేవాళ్ళే కానీ మరి ఉండే ప్రతి ఒక్క పౌరులు భారతీయులే. దాంట్లో ముస్లింలు కానీ, క్రిస్టియానిటీ కానీ, హిందువులు కానీ అందరము భారతీయులమే. మన దేశాన్ని ఎవరు వదిలి నరేంద్ర మోడీ గారు పయనిస్తున్నారు కాబట్టి భావితర పౌరులు మీరు ఈ విషయాలు మీరు వినాల్సిన పరిస్థితి కూడా ఉంది. మీ భావితరాలు అంటే మీ పిల్లలు పిల్లలు.
నా స్నేహితులందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ఈరోజు మనం అసెంబ్లీ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే, ఈ భారత విభజన చట్టం ద్వారా భారతదేశంలో.
హాస్పిటల్ ఉంది ఆయన పేరు మీద. ఆయన ఒక మంచి దేశభక్తుడు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నాడు ఆయన. కారణం ఏంటి? అదే మనం ఇప్పుడు బంగ్లాదేశ్ అయింది. ఇంకోసారి పార్లమెంట్లో చైనా వాళ్ళు.
bjp జిల్లా ప్రధాన కార్యదర్శి ఉట్టి శ్రీనివాసులు, కరస్పాండెంట్ హరినారాయణ.
Jawaharlal Nehru.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు అయితే ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపు జరుపుకుంటున్న సందర్భంలో దాని ముందు జరిగిన అనేక మంది త్యాగదనులను స్మరించుకుంటూ విభజన సమయంలో లక్షలాది మందిని ఊచకోత కోసి పాకిస్తాన్ నుంచి ఇండియాకు పంపించిన సందర్భంలో వారి ఆత్మ త్యాగాలను స్మరించుకుంటూ ఈరోజు విభజన విభీషక సంస్మరణ దివస్ పేరుతో కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరులో సంస్మరణ దివస్ను ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మనం ఈరోజు హాయిగా ఉండగలుగుతున్నామో, స్వాతంత్ర స్వాతంత్రం వచ్చి ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్న సందర్భంలో దాని వెనుక ఉన్న అనేక విషాద గాథలను, అనేక మంది త్యాగాలను, ప్రాణాలను ఈరోజు త్యజించిన వారిని స్మరించుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీంట్లో ఈరోజు ప్రొద్దుటూరులో కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది.
స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు మరి మనం జరుపుకుంటానే ఉన్నాం. కానీ గత పాలకుల దృష్టి ఏ విధంగా ఉండిందంటే స్వాతంత్ర దిన ఉత్సవాలు జరుపుకోలేని పరిస్థితుల్లో కూడా మన దేశంలో వచ్చే పరిస్థితికి వచ్చింది. మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకుంటూ, అదే విధంగా స్వాతంత్రం వచ్చిన సందర్భంలో ఏ విధంగా ప్రాణాలు అర్పించారు, ఏ విధంగా విభజన జరిగింది, ఆ విభజన సమయంలో ఏ విధంగా మరి ప్రాణాలు లక్షల కొద్ది ప్రాణాలు అర్పించారో వారందరినీ స్మరించుకోవాలని చెప్పేసి ఆగస్టు పద్నాలుగవ తేదీ భయానక స్మారక దినంగా మరి పరిగణించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఆగస్టు పద్నాలుగవ తేదీ మన భారతీయులందరూ ఎంతో మంది మాన ప్రాణాలను త్యాగం చేసిన భారతీయులను స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మన ప్రజలు మన దేశానికి ప్రాణాలు అర్పించిన వారిని స్మరించుకున్న దినంగా ఈ రోజు పరిగణించ పరిగణనలోకి తీసుకోవాలని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు ప్రొద్దుటూరులో మరి ఈ విధమైన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా దేశ భవిష్యత్తు కోసం భావితరాలు గుర్తించే విధంగా మన భారత ఇండిపెండెన్స్ డేని, అదే విధంగా మన భారతదేశ ఇండిపెండెన్స్ రాకముందు ఏ విధంగా పార్టీషన్ జరిగింది, ఆ పార్టీషన్ చేసిన దాంట్లో కూడా బ్రిటిష్ వాళ్ళ క్రూరత్వం ఏ విధంగా కనపడిందో మనందరికీ తెలిసిన విషయమే. దాన్ని ప్రజలు కూడా తెలిపే తెలిపే విధంగా మనకు భావితరాలకు ముందుకు పోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేయాలని నరేంద్ర మోడీ సంకల్పంతో ఈ విధమైన కార్యక్రమాలు చేస్తాం.